రాష్ట్ర వ్యాప్తంగా వరి కొనుగోళ్లలో జాప్యం సాగుతోంది. ధాన్యం తరలింపులో జాప్యంతో కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇటీవల కురిసిన వర్షానికి వడ్లలో తేమ శాతం పెరిగింది. ధాన్యం కొనుగోలులో ఆలస్యం చేస్తుండటంతో అన్నదాతలు రోడ్డెక్కారు. తేమ శాతంతో సంబంధం లేకుండా త్వరితగతిన వరి ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వం ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని పలుచోట్ల రైతులు ఆందోళనకి దిగారు. పెద్దపల్లి జిల్లా నిమ్మనపల్లి ఐకేపీ కేంద్రంలో 2 వారాల క్రితం పోసిన వడ్లను ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. లేనిపోని సాకులు చెప్పి వడ్లు కొనుగోళ్లలో జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. మిల్లర్లు, ఐకేపీ సెంటర్ అధికారులు కుమ్మక్కవడంతో వారాల తరబడి కల్లాల్లోనే పడిగాపులు కాయాల్సి వస్తుందని వాపోతున్నారు. రైతుల రాస్తారోకతో పెద్దపల్లి జూలపల్లి ప్రధాన రహదారిలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పెద్దపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. త్వరితగతిన ధాన్యం కొనుగోలు చేయకపోతే మళ్లీ రోడ్డెక్కి తీరుతామని రైతులు తేల్చి చెప్పారు.
వడ్లు మాకు కాంటలు అయితే లేవు, మిల్లర్లు దించుకోవట్లేదు. మళ్ళీ మిల్లర్లది ఇంకో సమస్య, వాళ్ళు ఐకేపీ సెంటర్లకు వచ్చి వడ్లు సెలెక్ట్ చేసుకొని పోవడం, సెలెక్ట్ చేసుకున్న కుప్పలే పెట్టడం, ఫస్ట్ వచ్చిన కుప్పలు అలానే ఉండడం, ఇది మా సమస్య. ఈ సమస్య మీద మేము ధర్నా చేయడం జరిగింది.
మేము ఒట్టి అంటే ఒట్టి చేసిన తూర్పాలు పట్టుకున్నాము, అన్ని పట్టుకున్నాము. ఇప్పుడు మాకు నింపమంటే ఆ రైస్ మిల్లుడు దించలేడు, మీకు ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పి ఇప్పటికీ కూడా 10-15 రోజులు అవుతుంది. మేము ఇలా పండుకొని వస్తున్నాము, రోజు వస్తున్నాము. కిందిది తడిస్తే మన ఎండ పెడుతున్నాము, మళ్ళా దగ్గర చేస్తున్నాము, ఎండ పెడుతున్నాము, దగ్గర చేస్తున్నాము. సంచులు ఇస్తలేరు, వాళ్ళు కూడా ఎత్తుకుంటలేరు. దయచేసి మా రైతులకు ఆదుకోవాలి. ఎవరైనా కలెక్టర్ కానీ మా ఏం న్యాయం చెప్తారు? మీరు కొంటారా కొనరా? మీరు ఎత్తుకోపోండి, ఎవరికైనా అమ్ముకోండి అని చెప్పండి, మేము తీసుకొని పోతాము.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మార్కెట్ యార్డులో 10 రోజులుగా ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదని కర్షకులు ఆందోళనకు దిగారు. జడ్చర్ల కల్వకుర్తి జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టడంతో తీవ్రంగా వాహనాల రద్దీ ఏర్పడింది. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పడంతో వారు ఆందోళన విరమించారు. వరంగల్ జిల్లాలోని కొనుగోలు కేంద్రాల్లో తేమ పేరుతో ధాన్యాన్ని కాంటాలు వేయడం లేదని రైతులు చెబుతున్నారు. అకాల వర్షాలకి ధాన్యం తడిసి రంగు మారుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లారీలు, మిల్లుల్లో హమాలీల కొరత వల్ల కొనుగోళ్లు సక్రమంగా జరగడం లేదని అంటున్నారు. ఒక్కో రైతు ధాన్యం అమ్మేందుకు వారం 10 రోజుల పాటు ఐకేపీ సెంటర్ల వద్దే వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొందని వాపోతున్నారు.
మార్కెట్లో వస్తే ఎండబెట్టమంటే ఎండబెట్టినాం, తూర్పులు పట్టమంటే పట్టినాం, అన్ని చేసినాము. మాలు ఎత్తుతలేరు, మాలు ఖరాబ్ అయిపోతుంది. రైతు బంద్ చేసుకోవాలంటే మేము బంద్ చేసుకుంటాం, అప్పులపాలు కాము. ఏ కూలర్ చేసుకుని ఏ బర్ర కాసుకుని బతాం. ఈ పంట వంట చేయాలని పోతే అప్పులపాలు అయిపోతున్నాం మా పిల్లలు, మా పిల్లలు. మేము
ఇయ్యాల నింపుతా, రేపు నింపుతా, ఇయ్యాల నింపుతా, రేపు నింపుతా అంటాడు, నింపుతలే లేడు. పొద్దుగాల ఆడితేనేమో అలా మధ్యాహ్నం కలిసి అంటాడు, మధ్యాహ్నం అంటే సాయంత్రం అంటాడు, సాయంత్రం అంటే రేపు అంటారు.
కొంటాన్లు కాకపోతే మ్యాచర్ వచ్చినాయి ఖచ్చితంగా కొంటాన్లు.
కాకపోతే లారీలు వస్తే లేవు, ఇసుకపోయినా అన్లోడ్ అయితే లేవు అంట. కాడికి పోతే అన్లోడ్ కాక బండ్లు వస్తలేవు, మేమేం చేయాలంట. కొనుగోలు సరిగా జరుగుతలేదు సార్.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల నుంచి వరంగల్ జిల్లా నర్సంపేట మార్కెట్ యార్డులకు లారీలు పోటెత్తడంతో కొనుగోలు కేంద్రాలపై ప్రభావం చూపుతోంది. ధాన్యం లోడుతో మిల్లులకు వచ్చిన లారీలకు పడుగాపులు తప్పట్లేదు. హమాలీల కొరత కారణంగా మిల్లుల వద్ద దిగుమతులకు 2-3 రోజులు పడుతుండటంతో లారీ డ్రైవర్లు, యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇతర జిల్లాల నుంచి వచ్చిన ధాన్యం కటింగ్ ఎక్కువగా ఇవ్వడంతో తొందరగా అన్లోడ్ అవుతున్నాయని, స్థానిక ధాన్యాన్ని కటింగ్ విషయంలో ఎటూ తేలలేకపోవడంతో దిగుమతులు ఆలస్యం అవుతున్నాయని లారీ డ్రైవర్లు తెలిపారు.
గోపికృష్ణ రైస్ మిల్ కాడికి వచ్చాము. నిన్న 10 గంటలకు వచ్చాము. ఇంతవరకు అది లేదు. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఖాళీ అవుతున్నాయి, మా బండ్లు బయటనే ఆగినాయి. మా పరిస్థితి సీటు ఏం సీటు అంటే చేస్తాం చేస్తాం ఆగండి ఆగండి అంటున్నారు. మాకు ఇంతవరకు ఇబ్బంది పెడతారు.
కోర్నెల్ నుంచి ఖమ్మం జిల్లా ఆ నుంచి వచ్చాను. నైట్ వచ్చాను, ఇంతవరకు అన్లోడ్ కాలేదు.
ఖమ్మం నుంచి వచ్చాము. వాళ్ళ మిల్లు బండ్లు మటుకే అన్లోడ్ చేసుకుంటారు, మమ్మల్ని అయితే ఈడే పండుకోబెడతారు. అని అడిగితేనేమో చేస్తాం ఆగండి. మేము వండుకోవడం తినడం ఇదే మా బతుకు, రోడ్డు మీద బతుకులేదు. వాళ్ళ రోడ్డు ఏమన్నా లోపల పెట్టుకున్నా కూడా వాళ్ళ బండ్లతో మా బండ్లు చూపిస్తారు.
అడిగితేనే వాళ్ళు చెప్తున్నారు అట్లా ఆగండి దింపుతాం దింపుతాం అని చెప్పి అన్నారు. 2 రోజులు పడుతుంది, 3 రోజులు పడుతుంది. మొన్న ఆడికి పోతే సన్ రైజ్ మిల్లుకి పోతే 5 రోజులు పట్టినారు. డ్రైవర్ వచ్చి తిండికి లేక నీళ్ళకి లేక ఏయడం 5-6 రోజులు కావాలి బండ్లకాడ.
ప్రభుత్వం అధికారులు చొరవ చూపి తొందరగా వడ్లు కొనుగోలు చేయకపోతే అకాల వర్షాలతో కష్టం నీటిపాలయ్యే పరిస్థితి ఉందని రైతులు ఆవేదన చెందుతున్నారు.